కుడికాలు ముందు పెట్టి లోపలికి పద. ఈ ఇంట్లో ఏడాది లోపుగానే ఒక పిల్లాడు పుట్టాలి.
ఏంటి?
మన పార్టీ వాళ్ళందరినీ భోంచేసి వాళ్ళ మనం.
రండి రండి.
చెప్పినట్టే చేశాడే మన రాయుడు.
భార్గవరాయుడు తాళి కట్టడానికి ఒక నిమిషం ముందే ఈయన తాళి కట్టాడు రా, చూసావు కదా? వీరుడంటే ఈయనేరా. పో కొంచెం.
ఏమిట్రా అది? చాలాసేపటి నుంచి దగ్గు ఎక్కుళ్ళు వరుస పెట్టి వస్తున్నాయి.
ఏమీ లేదే, తొందర తొందరగా భోంచేయడం వల్ల పొలం మారింది అంతే కదరా అబ్బాయి.
అవును తాతయ్య.
ఎందుకంటే తొందర? ఎవరి కొంపలు మునుగుతున్నాయని? తాపిగా భోంచేయి.
నాకు ఆకలి లేదు నానమ్మ, నిద్ర ముంచుకొస్తోంది.
వస్తుంది.
నువ్వు త్వరగా భోంచేసి వచ్చి ఆరోగ్యం పాడు చేసుకోకు.
ఈ విషయంలో వీడు నన్నే మించిపోయాడు.
ఎందుకు పోడు? రేయ్, ఈ రోజు నుంచి మల్లీశ్వరి నీ గదిలో పడుకోదు.
ఏ ఏ ఏ ఏ
అబ్బో ఏం దూకుడురా నా చిట్టి తండ్రి. ఇది ఆషాఢ మాసంరా మనవడా. మొగుడు పెళ్ళాలు కలిసి పడుకోకూడదు, చెరో గదిలో పడుకోవాలి, తెలిసిందా? ఈ రోజు నుంచి మల్లీశ్వరి నా దగ్గరే పడుకుంటుంది, నీ తాతయ్య నీ దగ్గరే పడుకుంటాడు.
అయ్యో, ఇది అన్యాయం, అక్రమం, మోసం.
కరెక్ట్ గా చెప్పావు తాతయ్య.
ఏమిటి మోసం? నిన్న రాత్రిగా మనం అనుకున్నా మర్చిపోయారా?
వాళ్ళ సంగతి సర్లేవే, మన ఇద్దరు ఎందుకు చెరో చోట?
అమ్మ తాతయ్య, నిన్ను
చింత చచ్చినా పులుపు చావలేదు. రేయ్, నేను ఎప్పుడే చెప్తున్నాను, మీరిద్దరు ఈ నెలంతా కలిసి పడుకోకూడదు, అంతే. వెళ్ళి పడుకో.
నువ్వు చెప్పేది నిజమా?
నిజంగానే చెప్తున్నాను,
ముమ్మాటికి నిజమా?
ముమ్మాటికి నిజం. పోయి పడుకోరా.
నాకు ఇప్పుడు ఆకలిస్తుంది, నేను ఇంకా తింటాను.
భార్గవరాయా, అబ్బాయి,
ఏంటి తాత,
గురకలు పెట్టి నిద్రపోతున్నావేమిటి?
ఆషాఢ మాసం అని చెప్పారుగా.
ఆషాఢం లేదో గిషాఢం లేదో మగాడికి అన్నీ తీసి పక్కన పెట్టు. ఇదిగో చూడు చూడు, చదువు.
ఎడమ నాసిక నుండి ఎక్కువ గాలి వస్తున్నప్పుడు కలిస్తే ఆడబిడ్డ, కుడి నాసిక నుండి ఎక్కువ గాలి వస్తున్నప్పుడు కలిస్తే మగబిడ్డ పుడతారు. బయలుదేరు. సత్సంతాన ప్రాప్తిరస్తు.
ఆషాఢం నిద్రపోతుంది నా చిట్టి. రెండు ముక్కులోనూ గాలుస్తుంది. కవల పిల్లలే దుమ్ము దులిపి.
ఏంటి బావా ఈ వేళప్పుడు?
మాట్లాడుకో,
నాకు నిద్ర వస్తుంది బావా.
నిద్ర వదలగొడతాను కదా.
బావా
నమస్కారం. నమస్కారం.
దండాలయ్యా.
నమస్కారం.
దండాలు బాబు.
నమస్కారం.
హై హై
నమస్కారం అయ్యా. నమస్కారం.
చిన్నబాబు, ఏంటి ఒకలా నడుస్తా ఉన్నారు, ఒక మాదిరిగా నిలబడుతున్నారు?
ఏం లేదు మోహిని, చెప్పు తెగిపోయింది.
ఏంటి చెప్పు తెగిపోయిందా? అయ్యో ఇవ్వండి ఇవ్వండి చిన్నబాబు.
నా మాటను.
ఆగండి చిన్నబాబు, ఈ ఎర్ర టెండలో కాళ్ళు నేల మీద పెట్టారంటే బొబ్బలెక్కిపోవు.
ఏం చేస్తున్నావు?
ఇదిగో ఈ రవికి మీద ఉంచండి. చిన్నబాబు ఇక్కడే ఉండండి, ఇప్పుడే ఇక్కడ ఉన్నట్టు వచ్చేస్తాను.
ఏ మోహిని, ఆగు ఆగు.
రేయ్, ఏంట్రా మన చిన్నబాబు అక్కడ నిలబడి పైకి కిందకి చూస్తా ఉన్నారు? చిన్నబాబు
దండాలు బాబు.
దండాలు బాబు గారు.
నమస్కారం.
ఏంటి చిన్నబాబు నడి రోడ్డు నిలబడి కిందకి మీదకి?
వర్షం వర్షం వచ్చేటుంది కదా.
వర్షం ఏంటి చిన్నబాబు ఈ మాదిరిగా ఎండ కాస్తా ఉంటే వర్షం అని చెబుతా ఉన్నారు?
అదే ఆకాశంలో కాకులు లెక్క పెడుతున్నా. 30, 38.
బాబుగారు ఎట్టా మారారో చూసావుగా బాలయ్య. అయ్యగారి పెళ్ళైన కాడి నుంచి మతిపోయిన తయారయ్యారు.
అంతా మల్లేశ్వరం గారు వచ్చిన ఏలేసేసాం.
అంతే అంతే, పద పద.
చిన్నబాబు చిన్నబాబు చిన్నబాబు, ఇదిగో కుట్టించుకొచ్చేసాను. కాలు ఇట్టా ఇవ్వండి.
నే తొడుకుంటా మోహిని. మోహిని వెళ్ళొస్తాను వెళ్ళొస్తాను.
నమస్కారం అండి. నమస్కారం.
దీన్ని మీరు ఆశీర్వదించాలండి.
ఆఖరి పిల్ల.
ఇంకా ఐదుగురు ఉన్నారండి ఆ దేవుడిచ్చిన వాళ్ళు.
కుచేలుండి మించిపోదామనా? మల్లీశ్వరి, దీర్ఘ సుమంగళి భవ.
చేసిన పుణ్యానికి అయ్యగారికి ఒక కొడుకు పుట్టాల.
వస్తామండి.
ఏంటి ఎండుగడ్డేసి తినంటున్నావు? అదిగో ఆ వెంకటగిరిలో ముఖం మార్చుకోతున్నా. నువ్వైనా తింటావా? నువ్వు ముఖం తిప్పుకున్నావా? నువ్వు ఆడిపాటికేనా?
ఏమిటమ్మా, ఏమైంది? ఏమిటి తల్లి? ఎలా ఉంది? కంగారేం లేదుగా?
ఏమైంది?
ఏమీ లేదు బాబు, సాధారణ కడుపు నొప్పే, కంగారేమీ లేదు. వివాహమైన కొత్తల్లో అందరికీ వచ్చే నొప్పి లాంటిదే. భార్గవరాయ రాయుడు.
ఏం తల్లి, ఇప్పుడు ఎలా ఉంది?
పర్వాలేదు.
ఏంటి?
భార్గవరాయ, నన్నేం చెప్పమంటావు? ఈ ఊరందరి క్షేమం కోరే నీ కుటుంబానికి ఇలాంటి కష్టకాలం.
ఏమంటున్నావు?
నీ భార్య యొక్క గర్భసంచి రణమైపోయింది బాబు. దానికిక గర్భాన్ని పొందే శక్తి లేదు నాయన. నీ భార్యకిక పుత్ర భాగ్యం లేదు బాబు.
అమ్మా,
నువ్వేం దిగులు పడకు బాబు. నీ సత్యము ధర్మము, నువ్వు నమ్ముకున్న దైవము నీకు కొడుకుని ప్రసాదిస్తాయి. నేను వస్తాను బాబు.
కాస్త ఆగమ్మా. దీన్ని ఉంచమ్మా.
ఈ డబ్బు నాకెందుకు నాయన?
ఇలా చూడమ్మా, మల్లీశ్వరికి పిల్లలు పుట్టరన్న విషయం నీకు నాకు తప్ప వేరే ఎవరికీ తెలియకూడదు. ముఖ్యంగా నా మల్లీశ్వరికి తెలియనేకూడదు. ఎందుకంటే కోరి తాళి కట్టించుకున్న భార్య కళ్ళ నుండి ఒక్క బొట్టు కన్నీరొచ్చినా కూడా ఆ తాళి కట్టిన వాడు మగాడే కాదన్న ఉద్దేశం.
భార్గవరాయ, మల్లీశ్వరి ఎంతో పుణ్యం చేసుకుంది నాయన.